మీ అందరికీ ఒక మాట అండి, పొద్దు పొద్దున్నే ఒకసారి ఈ వీడియో చూసేయండి.
బెంగళూరు సంధ్యా థియేటర్ లో కళ్యాణ్ వైకుంఠం స్టార్ట్ అయింది. ఇక చూసుకోండి, సెలబ్రేషన్స్ ఒక రేంజ్ లో ఉంటది.
అర్రే ఏటి బ్రో పరిస్థితులు ఎలాగైపోయినాయి పాపం మన వాళ్ళు. చూసేయండి ఇది కూడా. See this guy, see this guy, number one bullshit guy. ఓ ఆర్నే మొత్తం అన్ని ఎత్తి అవతల పారేశారు కదండి. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టు అయిపోయిందండి. ఇప్పుడు పాపం వీళ్ళ పరిస్థితి రోడ్ల మీద పండేస్తాం, రోడ్ల మీద వచ్చేస్తాం, రోడ్ల మీద ఇచ్చేస్తాం అని చెప్పి తెగ ఇదైపోయారు. పాపం ఆఖరికి ఆ రోడ్ల మీదే వీళ్ళని పండబెట్టేలా చేశారన్నమాట.